అసలు నేను షూటింగ్ స్పాట్లో I don't see the footage అండి.
అవును.
సో డబ్బింగ్ చేస్తున్నప్పుడే it was the first time.
మీరు మా మొక్కలే చూడరండి, ఫుటేజ్ చూస్తారు.
అన్న, త్రినాథ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్లో ఆయన ఎలాంటి వాడో చెప్పండి.
అన్నీ ఒకే ప్లేట్లో తింటే అదే ఆయన.
మంచి స్పైసీ.
ఆయన తింటాడు కూడా అలాగే.
నిజార్.
ఇక్కడున్న ఫుడ్లోనైనా లేకపోతే yeah,
ఏ కాదు, ఇవన్నీ సింపుల్. ఈ వెజ్ ఫుడ్ అంతా తీసి అవతల పారేస్తే తిన్నారు గారు.
తిన్నాడు కాదు సార్,
త్రినాథ్ గారు.
సింపుల్ అది.
ఆయన ప్రతి దానికి న్యాయం చేస్తారు. మీరు లంచ్ టైం నేను చూశాను కదా, కడుపు ఫుల్గా నిండిపోయినా ఎవరో ఇంటి నుంచి ఒక డిష్ తెచ్చారంటే తప్పకుండా దానికి నెయ్యి వేసి అన్నం వేసి తినేసి ఆ తృప్తినిచ్చే వెళ్తారు. Sir is actually very cute simple man. What I really like about him, ఆయన చాలా సింపుల్ మనిషి. Is sweet cute.
అంటే he enjoys life.
బాగా తినాలి Food.
That's what.
He's always happy.
very good energy.
He's just high energy, happy, cute, just sweet.
Yeah, very good energy.
అదృష్టం మనలో ఉండాలంటే.
ఇంకా నిజార్ అన్న కెమెరామ్యాన్.
అదే నిజారు ఇక్కడ ఎక్కువ టైం తీసుకునే కలర్ఫుల్ డిష్ ఇది.
Man of few words.
Bubble gum.
బబుల్గా అమ్మ.
Nothing like that.
ఎలా?